ఆల్వాల్లోని నూట ముప్పై మూడు డివిజన్లో తెరాస సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూట ముప్పై మూడు డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, డివిజన్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, శ్రవణ్, శ్రీశైలం, శ్రీను, భగీరథ్, రఘు మరియు తెరాస నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో ఈ పండుగ పండుగ వాతావరణంలో ఈ సభ్యత్వ నమోదు ఆ, జరుగుతుంది. అలాగే గత మా వన్ థర్టీ త్రీ డివిజన్ మంచబొల్లారంలో రెండు రోజులుగా ఇక్కడ మేము క్యాంపెయినింగ్ ఏ- ఏర్పాటు చేసి ఆ, సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు వాళ్ళంతల వాళ్ళే వాలంటరీగా వచ్చేసి మేము కూడా సభ్యత్వం తీసుకుంటాము, కే కేసీఆర్ ప్రణాళికలు సహాయ స- వాళ్ళ టూ ల్యాక్స్ బీమా పథకం కేసీఆర్ చెప్పిన టీవీలో చెప్పిన మాటలు అందరూ విని వాలంటరీగా వాళ్ళ తలంతల దాన్ని వచ్చి మేము కూడా మెంబర్షిప్ తీసుకుంటామని చెప్పేసి పెద్ద ఎత్తున తండోపతండగాలు ఇక్కడ వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతున్నారు. మాకు కూడా ఎంతో వాళ్ళు వాళ్ళు వస్తున్నందుకు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది.